ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఇప్పుడిప్పుడు వచ్చిన ఒక బ్రేకింగ్ అప్డేట్ తెలుసుకుందాం. రాష్ట్రమంతా షాక్, భారీ పేలుడు. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దుల్లో ల్యాండ్ మైన్ పేలింది. ఈ దుర్ఘటనలో ముగ్గురు పోలీసులు అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. విశ్వసనీయ వర్గాల సమాచారం ప్రకారం ములుగు జిల్లా వాజేడు ప్రాంతంలోని దట్టమైన అటవీ ప్రాంతంలో మావోయిస్టు కదలికలు ఉన్నాయని తెలియడంతో పోలీసులు ఆ ప్రాంతంలో కూంబింగ్ చేపట్టారు. పోలీసులు కూంబింగ్ నిర్వహిస్తుండగా మావోయిస్టులు వ్యూహాత్మకంగా వారిని ఒక మందు పాత్ర ఉన్న ప్రదేశానికి వచ్చేలా చేశారు. పోలీసులు ఆ ప్రాంతానికి చేరుకోగానే మావోయిస్టులు ఒక్కసారిగా ల్యాండ్ మైన్ అయితే పేల్చారంటున్నారు. ఈ శక్తివంతమైన పేలుడు దాటికి ముగ్గురు పోలీసులు తీవ్రంగా గాయపడి అక్కడికక్కడే మరణించారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో భయానక వాతావరణం నెలకొంది. ఈ దాడి జరిగిన వెంటనే ఉన్నతాధికారులు అదనపు బలగాలను సంఘటనా స్థలానికి తరలించారు. ఆ ప్రాంతాన్ని పూర్తిగా తమ ఆధీనంలోకి తీసుకుని గాలింపు చర్యలు చేపట్టారు. మృతి చెందిన పోలీసుల వివరాలు ఇంకా తెలియాల్సి ఉంది. ఈ ఘటనతో పోలీస్ శాఖలో తీవ్ర విషాదం నెలకొంది. మావోయిస్టుల దుశ్చర్యను పలువురు ఖండిస్తున్నారు. గత కొంతకాలంగా ఛత్తీస్గఢ్ తెలంగాణ సరిహద్దు ప్రాంతంలో మావోయిస్టుల కదలికలు అధికంగా ఉన్నట్లు నివాక నిఘా వర్గాలు అయితే హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పోలీసులు మరింత అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్నారు. అమాయక పోలీసులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేయడం మావోయిస్టుల పిరికిపంద చర్య అని పలువురు అభిప్రాయపడుతున్నారు. ఈ ఘటనపై తెలంగాణ, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల ఉన్నత పోలీసు అధికారుల సమావేశమై తదుపరి చర్యల గురించి చర్చిస్తున్నారు. గత కొన్ని గంటల క్రితమే తెలంగాణ, ఛత్తీస్గఢ్లోని కర్రెగుట్టల్లో భారీ ఎన్కౌంటర్ జరిగింది. కర్రెగుట్టల వద్ద భద్రతా బలగాలకు మావోయిస్టులకు మధ్య ఎదురుకాల్పులు జరిగాయి. ఈ కాల్పుల్లో దాదాపు ఇరవై రెండు మంది మావోయిస్టులు మృతి చెందిన విషయం తెలిసిందే. ఘటనా స్థలం నుంచి భారీగా ఆయుధాలు, పేలుడు పదార్థాలను అధికారులు స్వాధీనం చేసుకున్నారు. బలగాలు మావోయిస్టుల మధ్య ఇంకా ఎదురుకాల్పులు జరుగుతూనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో కూంబింగ్ ఆపరేషన్ ఇంకా కొనసాగుతూ ఉండగా తాజాగా వాజేడు మండలంలోని అడవుల్లో మందుపాత్ర పేలి ముగ్గురు పోలీసులు అయితే మృతి చెందారు. దీంతో ఆ ప్రాంతంలో ఉద్రిక్త వాతావరణం నెలకొంది.